దేవుని నామానికి మహిమ కలుగునాక. అందరూ బాగున్నారా? ఈరోజు అందించబడుతున్న దేవుని వాక్యపు సందేశం ఏంటంటే, మనల్ని సృజించిన సృష్టికర్త అయిన దేవుడు. ఆదికాండం రెండు అధ్యాయం ఏడవ వచనంలో దేవుని వాక్యంలాగా రాయబడింది. దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి వాని నాసికా రంధ్రములో జీవాయువును ఊదగా నరుడు జీవాత్మాయెను. ఇక్కడ చూసినట్లయితే దేవుడు ఈ సువిశాలమైన ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఆకాశాన్ని, కొండలను, పర్వత శిఖరాలను, సముద్రాన్ని, అందలి సమస్తాన్ని, సృష్టి మొత్తాన్ని మాట చొప్పున కలుగునుగాక, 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 కలుగునుగాక అన్నాడు. మొత్తం సృష్టించబడింది. నరుని మటుకి తన పోలిక చొప్పున దేవుడు కలుగజేసుకున్నాడు. ఒక బల్లను ఏర్పాటు చేసుకొని ఆ బల్ల మీద కొద్దిగా మట్టి మట్టిని తీసుకొని ఆ మట్టిలో నీళ్లు జల్లి దేవుడు బాగా పిసుకుతున్నాడు. ఆకాశం భూమితో మాట్లాడుతూ ఉండొచ్చు యెషయా గ్రంథం ఒకటో అధ్యాయం ఆధారంగా. మనల్ని అందరినీ కలుగు చేయను కాక అన్నాడు, కలుగజేయబడింది. ఈ నరు ఏం చేస్తున్నాడు దేవుడు ఇప్పుడు? తండ్రి అయిన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు, వెలుగైన దేవుడు ఏం చేస్తున్నాడు? ఆయన మట్టిని బాగా పిసికి ఏం చేస్తున్నాడు? ఏం చేస్తున్నాడు చూడండి ఏడవ వచనంలో, యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి, నరుని నిర్మించాడు. ముక్కులు పెట్టాడు, చెవి పెట్టాడు, నాలుక పెట్టాడు, కళ్ళు పెట్టాడు, కనుబొమ్మలు పెట్టాడు, కింద బాడీ పెట్టాడు. తన తన స్వరూపంలో దేవుడు నరుని నిర్మించాడు, తనలో జీవాత్మని నింపాడు. ఈరోజు మనం చాలామంది దేవుడు మనల్ని కలగజేసాడనే విషయాన్ని గ్రహించలేక చాలామంది వాళ్ళ జీవితంలో మా బలం, శక్తి మా వల్ల కలిగింది, మా వల్ల ఇదంతా జరుగుతుందని లోకంలో ఉన్నటువంటి లోక జ్ఞానులందరూ కూడా అనుకుంటారు. మనం కొద్దిగా ఆలోచన చేస్తే దేవుడు మనల్ని కలగజేసిన సృష్టికర్త అయిన దేవుడు, ఆయన మనం సృజించాడు. ఆయన పోలికలో మనల్ని సృజించాడు. దేవుడు ఎంత గొప్ప ప్రేమ. అందుకని దేవుడు ఏం కోరుకుంటాడంటే మనందరిలో ఆయనలో ఆయనతో సహవాసం కలిగి ఉండాలని, ఆయన ప్రేమకు వారసులుగా ఉండాలని, ఆయన జీవానికి మనం సాక్షులుగా జీవించాలని దేవుడు కోరుకుంటాడు. ఆయన మనల్ని వ్యక్తిగతంగా నిర్మించిన నిర్మాణకుడు. ప్రార్థన చేసుకుందాం. ప్రభువానికి స్తోత్రాలు, వందనాలు. అయ్యా, నేల మంటితో నుంచి నువ్వు నరుని సృజించావయ్యా. మాలో జీవాత్మ ఊదినప్పుడు మనిషి జీవ జీ జీవ జీవం గల నరుడయ్యాడు. అందుని బట్టి స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసునామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless all.